జై తుడుం దెబ్బ!
జై తుడుం దెబ్బ!
జై తుడుం దెబ్బ!
జై తుడుం దెబ్బ!
జై కుమ్రం భీం!
జై కుమ్రం భీం!
జై కుమ్రం భీం!
జై కుమ్రం భీం!
ఈరోజు ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ మరియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్న ప్రజానీకాన్ని అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ఉద్యమ అభివందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడము ఎందుకనగా, నిన్న ఏదైతే ఆదివాసీ ముద్దుబిడ్డ, ఆదివాసుల ఆశాజ్యోతి, ఆదివాసీ శాసన సభ్యురాలు కోవ లక్ష్మి గారిపై జరిగిన దాడిని ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. ఈరోజు ఎక్కడి నుంచో బతుకుతేరు కోసం, ఎక్కడి నుంచో బతకడానికి, ఎక్కడి నుంచో రాజకీయం చేద్దామనే ఆలోచనతోని ఒక రోడ్ రోమియో రోడ్ల నిలబడి వసూలు చేసుకుంటూ కోట్లాది రూపాయలు సంపాదించి ఏ విధంగా అయితే జీవనం సాగిస్తున్న అదే విధంగా ఉండుడు వదిలిపెట్టి ఆదివాసుల తెరువుకు వచ్చిండు కదా. ఈ రోజు మేము శ్యామ్ నాయక్ని ఒకటే అడుగుతున్నాం. మేము శ్యామ్ నాయక్తో పాటు ఇక్కడ ఉన్న జిల్లా అధికార యంత్రాంగాన్ని అడుగుతున్నాం మేము. ఏ ప్రోటోకాల్ మీద శ్యామ్ నాయక్ని ఒక అధికారిక ప్రోగ్రాంలో మీరు ఆహ్వానితులుగా చేసిండ్రు? శ్యామ్ నాయక్ ఏ పదవిలో ఉన్నాడు? ఆయన ఒక వార్డు మెంబరా? ఆయన ఒక ఎంపీటీసీయా? ఆయన ఒక సర్పంచా? లేకపోతే ఆయన ఎమ్మెల్యేనా? ఏ విధంగా ఆయన స్టేజ్ కాడికి పిలిచిండ్రు అనేది కూడా ఇక్కడ ఉన్న అధికారులు తెలియజేయవలసిన అవసరం ఉంది. మాకు ఖచ్చితంగా మాకు చెప్పాలి. అంటే అధికార పార్టీలో ఎవరున్నా కానీ ఇష్టం వచ్చినట్టు స్టేజ్ల మీద పిలిచి గౌరవప్రదంగా గెలిచిన ఎమ్మెల్యే గారిని చిన్న చూపు చూడడం ఆమె ఒక ఆదివాసీ మహిళ అనే ఒక కోణమే తప్ప వేరే విధంగా కాదని కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ మేము విమర్శిస్తున్నాం. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఇలా శ్యామ్ నాయక్ అనే వ్యక్తి ఎక్కడనో కర్ణాటకలో, ఎక్కడనో భారతదేశంలో ఎక్కడ ఆయన అయ్య ఎక్కడ, వాళ్ళ తల్లి ఎక్కడ, ఆయనది ఊరేంది, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వచ్చి చెలాయిస్తానమని చేస్తే చెల్లై బిడ్డ అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇలా శ్యామ్ నాయక్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, ఒక ఆదివాసీ శాసనసభ్యులు అని చెప్పి ఆదివాసులు ఏం చేయరు, ఆదివాసులకు ఏం తెలియదని చెప్పి వల్గర్ భాష ఏదైతే మాట్లాడినవో నువ్వు సిగ్గున్నదా అని చెప్పి ఆదివాసీ మహిళని అంటావా? అంటే ఆమె ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే దానికి వత్తసు పలకడానికి నీకు ఒక జేసీ గారు, ఆయన కూడా ఒక లంబడ కులానికి చెందిన వ్యక్తే కాబట్టి ఆయన నీకు వత్తసు పలుకుతుండు. పలకని, వత్తసు పలకని, నీ కాళ్ళ నీళ్ళు నెత్తిన వేసుకొని జేసీ గారు, కానీ అక్కడ ఒక ప్రభుత్వాన్ని విమర్శించడానికి మీకు ఎలాంటి హక్కు లేదు. అంటే ఇది దీన్ని చూస్తే శ్యామ్ నాయక్ ఆయన తీసుకొచ్చిన మనిషి, శ్యామ్ నాయక్ బానిస అనేది కూడా ఇక్కడ ఆదివాసులకు అందరికి అర్థమైంది. ఇలా మేము ఒకటే తెలియజేస్తున్నాం, శ్యామ్ నాయక్ మాట్లాడుతూ ఆదివాసీ శాసనసభ్యులను సిగ్గున్నదా అని చెప్పి మాట్లాడతావా?
ఏడికెళ్ళి వచ్చినావా నువ్వు? ఏ కులం నీది? ఎక్కడి నుంచి వచ్చినావు? నువ్వు ఎవరిని తరుముతావు? తరమడానికి వస్తే బిడ్డ చెప్తున్నాం నీకు ఖబర్దార్. మీకు 2017లో చేసింది ఇంకా మీకు మర్చిపోయిన మీరు, మీకు 2017లో ఏం జరిగింది ఇంకా మర్చిపోయి మళ్ళా కూడా ఏదో చేద్దామని ఆలోచిస్తే బిడ్డ ఖబర్దార్ చెప్తున్నాం మేము. ఆదివాసుల జోలికి వచ్చిందనుకో చర్మగీతం మీకు అని కూడా తెలియజేస్తున్నాం. ఇవాళ ఏదో ఏమనగా ఈ రోజు మీకు ఆ డబ్బులున్నాయి, అహంకారం ఉన్నది, అధికారం ఉన్నదని చెప్పి ఆదివాసి మహిళపై ఎంత అనుచిత వ్యాఖ్యలా? ఏడికెళ్ళి వచ్చినావు నువ్వు? నిన్ను తరమాలంటే ఒక్క రోజు కూడా సరిపోదు, ఒక గంట పనే. నీ ఇల్లును ముట్టడించాలంటే కూడా మాకు పెద్ద విషయం కాదు. పోనీ రాజకీయ విషయం వేరు, సంఘాలు వేరు అనుకుంటే నువ్వు ఆదివాసుల మీద పెత్తనం చేస్తావా? ఆదివాసుల మీద పెత్తనం చేస్తే ఆదివాసులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఖబర్దార్ చెప్తున్నాం, నీకు మాట్లాడడానికి నాలుక కూడా ఉండదని చెప్పి ఆదివాసి హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మేము ఇలా హెచ్చరిస్తున్నాం నిన్ను. అంటే అధికార పార్టీలో ఉంటే ఒక విధంగా, ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేసీఆర్ని రక్తం పిండి పిప్పి చేసింది మీరు కాదా? కేసీఆర్ కాళ్ళు మొక్కి టికెట్లు తీసుకొచ్చిన వాళ్ళు మీరు కాదా? కేసీఆర్ టికెట్లు ఇచ్చిన రోజు ఆయన దేవుడు అయ్యిండు మీకు. ఆయన టికెట్ ఇవ్వకపోతే కేసీఆర్ అంత పెద్ద మనిషిని పట్టుకొని వాడు వీడు అని చెప్పి మాట్లాడిన చరిత్ర నీచమైన చరిత్ర మీదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అదే చరిత్రని రావుస్ వాళ్ళు సప్పుడుదాకా ఉన్నారేమో, వాళ్ళు ఏమనలే కావచ్చు. ఆదివాసుల మీద ఇదే ధోరణి చేసినామనుకో మేము చెప్పాల్సిన అవసరం నీకు తెలుసు కదా సంగతి ఏ విధంగా ఉంటుందో. ఆదివాసులు ప్రతి గూడ గూడాన పోయి ముక్కలైపోతావు చెప్తున్నాం మేము, సర్వనాశనం అవుతావు నువ్వు. ఆదివాసీ సమాజం ఒకవేళ కళ్ళు ఎర్ర చేసిందంటే మాడి మసి అయిపోతావు అనేది కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఇలా నీకు మేము హెచ్చరిస్తూ చెప్తున్నాం. ఏడికెళ్ళి బతకడానికి వచ్చి ఇక్కడ రాజకీయం నువ్వు ఏ మాత్రం చేయలేవు. నువ్వు ఇక్కడ రాజకీయం కాదు కదా, ఈ 4-5 నెలల లోపల నీ బుట్ట గిట్ట అని సదిరి నీది ఏదైతే కాన్స్టిట్యుయెన్సీ ఉందో ఖానాపూర్కు లేకపోతే కర్ణాటక నువ్వు బయలుదేరవలసి ఉంటుంది. ఎందుకంటే నీకు అంత అహంకారం, డబ్బులతోని అంత ఆస్తులున్నాయనే అహంకారం, ఈ అహంకారాన్ని ఇలా చెప్తున్నాం మేము. ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉండి ఆ కాంగ్రెస్లను మోసం చేస్తున్నావు, ఆ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నడుస్తున్నావు, కాంగ్రెస్ పార్టీని వాళ్ళని లైట్ తీసుకుంటున్నావు. కాంగ్రెస్ నీకు కనీసం కార్యకర్తలు లేరు, నీ దగ్గర కార్యకర్తలు లేని ఒక వ్యక్తివి నువ్వు ఇక్కడ ఏం పొడుస్తా అని చెప్పి అనుకుంటున్నావు. నువ్వు ఏం పొడుస్తావు, ఏం చేస్తావు సంబంధం లేదు. కానీ ఆదివాసుల జోలికి నువ్వు వచ్చినట్టయితే నీకు తప్పకుండా కూడా చరమగీతం మేము పాడిస్తాం. నీకు చెప్తున్నాం మేము, ఈ ఏదైతే ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఉందో ఆ దినోత్సవం అయిన తర్వాత నీ ఇంటిని ముట్టడి కార్యక్రమం ఏ విధంగా చేయాలో ఖచ్చితంగా మేము సమీక్షిస్తాం. నీ ముట్టడి కార్యక్రమం నీకు మామూలుగా ఉండదు. 100% నీకు ఆదివాసుల దడ ఏమో చూపెడతామని చెప్పి ఆదివాసు హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తెలియజేస్తున్నాం. ఇలాంటి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు మేము చెప్తున్నాం, ఇలాంటి కొంతమంది నాయకులు, కొంతమంది నాయకులు, కొంతమంది వ్యక్తుల వలన లంబాడ సామాజిక వర్గానికి కూడా ఒక మచ్చే. కొంతమంది దొంగల వలన, కొంతమంది లంగల వలన లంబడోలంటే ఇట్లా, లంబడోలు అట్లా అనే మచ్చ తీసుకొచ్చే నాయకుడు లంబాడ సోదరులు కూడా అందరూ ఆలోచించాలి. ఇలాంటి నాయకులు ఉండబట్టే మీ సమాజానికి మచ్చ వస్తుందని కూడా లంబాడ సామాజిక వర్గాన్ని కూడా తెలియజేస్తున్నాం. ఇలాంటి నాయకులను ఆదివాసులే కాదు, లంబడోళ్ళందరూ కలిసి వీళ్ళని తరిమేయాల్సింది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో మేము ఆదివాసులం అందరం లంబడోళ్ళు అంత దొంగలు అనే కాడికైతే మీరు దయచేసి తేవద్దు. తప్పు చేసిండు కాబట్టి ఖచ్చితంగా మీరు దీన్ని ఖండించవలసిందిగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి మేము తెలియజేస్తున్నాం. జై కుమ్రం భీం!
జై తుడుందెబ్బ!
జై జై తుడుందెబ్బ!
జై తుడుందెబ్బ!
ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత
వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!